అప్పుడే అలసిపోయావా? స్టామినా ఉండాలమ్మా, స్టామినా.
ఏం స్టామినా బాబు, చిన్నప్పటి నుంచి నేను కారు లేకుండా తిరగలేదు, షూస్ లేకుండా నడవలేదు, స్పూన్ లేకుండా తినలేదు. నువ్వేంటి అడవంతా తిప్పుతున్నావు? నా వల్ల కాదు.
అయితే నీ లవ్ ఫెయిల్యూరే, నీ లవర్ నీకు దక్కడు. అవు.
మిస్టర్ బద్రి,
చెప్పండి.
ఏంటి అప్పుడే అలసిపోయావా? స్టామినా కావాలమ్మా, స్టామినా.
ఆహా, వెళ్ళాల్సింది అటు కాదు, ఇటు. నేను లవర్ అవడం కానీ చచ్చడే. జాగ్రత్త, పావులు ఉంటాయి.
అమ్మో, అంటే నాకు భయం.
ఓయ్ నాజీ,
ఆ బద్రీ,
అక్కడ బ్రహ్మకమలాలు ఉన్నాయా?
ఇక్కడ లేవురా. ఆ నీలకంఠ పర్వతం అవతలకెళ్ళాలి.
ఇవాళ తిన అయిపోయింది, పద.
ఆ, బద్రి, నాదో ఐడియా. అతని చేతిలో ఉన్న పువ్వు నాకు ఇచ్చేమను, నేను నా చేతులతో పెట్టేస్తా. ఎలా ఉంది?
నీకు ఆకలి.